హలో అండి, welcome to vishali vlogs. ఈరోజు మనం స్వీట్ కార్న్ పన్నీర్ ఉపయోగించి sandwich ఎట్లా చేయాలో చూద్దాం. sandwich మేకర్ లేకపోయినా ఇంట్లో ఉన్న పెనం మీదనే ఈ శాండ్విచ్లు చేసుకోవచ్చండి. ఇప్పుడు చేసిన శాండ్విచ్లు పెనం మీదే చేసాము, ఒకసారి చూడండి ఎట్లా వచ్చాయో. ఈ స్వీట్ కార్న్ sandwich చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పుడు స్వీట్ కార్న్ దీన్ని ముందర ఉడికించి పెట్టుకున్నాము. ఉడికించిన స్వీట్ కార్న్లో సన్నగా తరిగిన పన్నీర్ ముక్కలు ఒక హాఫ్ కప్ పన్నీర్ ముక్కలు వేసాము. దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని, ఒక పావు స్పూన్ కారము, ఒక పావు స్పూన్ గరం మసాలా, అలాగే ఒక పావు స్పూను ధనియా పొడి, ఈ నాలుగు వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. అన్నీ కలిపిన తర్వాత మొత్తం స్వీట్ కార్న్కి పన్నీర్కి మొత్తం కలిసేటట్టు, మసాలాలన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు sandwich చేయడానికి మెయిన్ కావాల్సింది బ్రెడ్. ఒక 7-8 బ్రెడ్ స్లైసులు తీసుకుని వాటిని కార్నర్ బ్రౌన్ బార్డర్ ఉంటుంది కదా, అది కట్ చేసుకోవాలి. ఇట్లా నాలుగు వైపులా బ్రౌన్ బార్డర్ని ఫస్ట్ కట్ చేసేసుకోవాలి. చూడండి ఇట్లా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇట్లా చేపెట్టి ఇట్లా సన్నగా బార్డర్స్ కట్ చేసుకోవాలి, నాలుగు వైపులా తీసేయాలి. అట్లా మీకు ఎన్ని అయితే కావాలో 6 అన్నా 8 అన్నా ఎన్ని కావాలో అన్నిటికీ కట్ చేసి ముందర పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా నాలుగు వైపులా కట్ చేసుకోవాలి సన్నగా. మిగతా అన్ని మొత్తం బ్రెడ్ స్లైసులు అన్నీ ఇట్లా ఈ విధంగా కట్ చేసి పెట్టుకుని ఈ శాండ్విచ్లు చేసుకోవడం చాలా ఈజీ అండి. 5-10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇట్లా కట్ చేసిన బ్రెడ్ స్లైస్ పైన ఒక చీజ్ స్లైస్ పెట్టి అందులో ఇందాక కలుపుకున్న స్వీట్ కార్న్ పన్నీర్ మసాలా ఏదైతే ఉందో చెంచాతో సన్నగా ఒక లేయర్ లాగా వేయాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. ఇట్లా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అందులో సరిపడా వేసుకోండి కొంచెం. అందులో కొంచెం టొమాటో సాసు, అలాగే కొంచెం మయోనీస్, వెజ్ మయోనీస్, ఇది ఎగ్లెస్ మయోనీస్. ఇది ఎగ్ మయోనీస్ని బ్యాన్ చేశారు, ఇది ఎగ్లెస్ మయోనీస్. ఇది ఈ మయోనీస్ కొంచెం గట్టిగా ఉంది, మయోనీస్ రావట్లేదు. మయోనీస్ ఇట్లా కొంచెం కొంచెం ఒక 1 స్పూన్ వేసుకుని దానిపైన ఇందాక కట్ చేసి పెట్టుకున్న రెండో ఇంకో బ్రెడ్ స్లైస్ని కవర్ చేయాలి. ఇట్లా కవర్ చేసి ఇది పక్కన పెట్టుకోవాలి. అట్లాగే మిగిలిన బ్రెడ్స్ అన్నీ కూడా ఇట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి దానిపైన ఇందాక తయారు చేసుకున్న బ్రెడ్ sandwich లు పెట్టి దోరగా కొంచెం బ్రౌనిష్ రెడ్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చాలి. ఈ sandwich లు టమాటో సాస్తో బాగుంటాయి తినడానికి. ఈవినింగ్ snacks లాగా పిల్లలు చాలా ఇష్టపడతారు. లేదంటే పొద్దున్న వాళ్ళకి snacks లాగా లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్ sandwich కాకుండా పన్నీర్ స్వీట్ కార్న్తో చేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. రెగ్యులర్ sandwich లో ఏంటంటే వెజిటేబుల్స్ వాడతారు, ఇందులో వెజిటేబుల్స్ ఏమి వేయకుండా ఓన్లీ స్వీట్ కార్న్ తోటి కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. చీజ్ పన్నీర్ వాడటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు చీజ్ని పన్నీర్ని. ఒకసారి రెండు వైపులా కాల్చుకుని, ఒకవేళ మీ దగ్గర బటర్ ఉంటే రెండు వైపులా బటర్ అప్లై చేసుకుని కూడా కాల్చుకోవచ్చు. టోస్టర్ ఉంటే టోస్టర్లో పెట్టుకుని కూడా డైరెక్ట్ చేసుకోవచ్చు. sandwich గ్రిల్లర్ ఉంటే గ్రిల్లర్లో కూడా చేసుకోవచ్చు. అవి ఏం లేకపోతే ఇట్లా పెనం మీద పెట్టి రెండు వైపులా కొంచెం దూరగా రెడ్డిష్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇట్లా రెండు వైపులా కాలుతున్నాయి, ఆల్మోస్ట్ కాలిపోయాయి రెండు వైపులా. వీటిని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకుని కట్ చేసుకుని మధ్యలోకి ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. చేసుకుని సర్వింగ్ బౌల్లో పెట్టుకుని కొంచెం టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే మీకు sweet corn paneer sandwich ready అండి. ఈ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయి, టేస్ట్ ఎట్లా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.